గుడ్ మార్నింగ్ చిన్నారి.
Good morning.
Happy Shivaratri. చేయట్లేదు బేటా, చేయట్లేదు. లేస్తుందా పైకి? ట్రై చేయి ఒకసారి. ఒకసారి ఒకసారి చూడు బేటా, ఎప్పుడు అట్నే పెట్టొద్దు, అప్పుడు కొంచెం ఎక్సర్సైజ్ చేస్తుండాలి. అట్లా వెరీ గుడ్, సూపర్. ఇట్లా ఇట్లా ఫోల్డ్ అవుతుందా? ఫోల్డ్ అవుతుందా చూడు, ట్రై. అగో చేయి ఉబ్బింది, అగో ఇట్లా ఫింగర్స్ అట్లా అట్లా ఎక్సర్సైజ్ చేస్తుండాలి.
నాకు ఇట్లా ఉబ్బుతా చూడు, అట్లా అనిపిస్తుంది.
ఉబ్బింది మరి. అగో చేయి మంచిగా చేయి వాసింది, అగో చేయి వాసింది.
ఈ ఉబ్బింది, ఈ చేతుంది, ఈ చేతుంది. అక్క ఇగో ఇట్లా.
కన్నా good morning.
Good morning.
Maisamma good morning, happy Shivaratri. ఒక పొద్దున్నా డ్యూటీ ఉందా నీకు? మాకు హాలిడే.
రేపు రేపు లేదు.
అగో ఇవాళ రేపు బొట్టు ఇక్కడ గడ్డ మీద పెట్టుకుంటారా?
తీసి వదిలిపెట్టిపోతా, సరేనా? మళ్ళీ సాయంత్రం వచ్చినాక మళ్ళీ మంచిగా
అబ్బో చిక్కులు అవుతాయి. నువ్వే చేసుకో. మమ్మీ, నీ డ్రెస్ బాగుంది.
Thank you. పాలు పోయాలిగా?
పాలు.
పప్ప బూస్ట్ తెచ్చిందా మీకు? సగం ఉంది ఇలా.
సగమే వచ్చింది.
మీరు తిన్నారా?
గదే సగం సగమే వచ్చింది దాంట్లో.
తాత ఫోన్ చేసి చెప్పిండు, తాకి తెచ్చుకుంటే ఎక్కువ అవుతుందట.
ఈ తాత
బిట్టు చెప్పిండు.
ఎప్పుడు?
నిన్న.
నిన్న.
నిన్న సాయంత్రం ఫోన్ చేసిండు.
మాట్లాడిందా మీతో?
ఒక్కనే అసలు నువ్వు.
ఒక గంట సేపు మాట్లాడింది పప్ప.
పప్పుతోనా?
మమ్మీ, మళ్ళీ పప్పకి ఏం చెప్పింది చెప్పాలా? అన్నంలా నెయ్యి వేయాలంట.
నెయ్యి వేసి తినాలంట.
నెయ్యి వేసి టిఫిన్ పెడతాం చూడు, అట్లా తెలియకుండా వేయాలంట.
తినాలంట.
బాగుంటది బూస్ట్.
మమ్మీ, హార్లిక్స్ హార్లిక్స్ పెరుగుతారు.
ఆకలిస్ అంటే పెద్ద అవుతారు. మమ్మీ, ఏం చేస్తున్నా?
పూలు తెంపుతున్నా.
ఇలా.
పూజ.
పూజ.
పూజ చేసుకోవాలి కదా. కొన్ని ఇవే సాయంత్రం వచ్చేటప్పుడు కొనుక్కొచ్చుకోండి.
మమ్మ, అద్దుకోవడానికి ఏమైనా ఉన్నాయా? అద్దుకోవడానికి.
చిన్న వీడియో తీయాలి మీ తలకాయ కూడా అనిపించలే.
మంచిలే.
తన్నానే నానే.
అని భార్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆదిత్య.
ఇగో.
చూసారా అత్తయ్య, మీ చిన్న అబ్బాయికి అసలు మనం అంటే లెక్కే లేదు.
ఎంత ప్యాకింగ్, ఏం ప్యాకింగ్?
చూస్తున్నానమ్మా, ఏం చేయను, భయపెట్టో బ్రతిమలాడో చెప్పడానికి చిన్న పిల్లలు కాదు కదా.
ఎంత ప్యాకింగ్, ఏం ప్యాకింగ్?
అని ఉమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గార్మెంట్ కంపెనీలో
హాయ్ ధరణి, ఎలా ఉన్నావు? బాగున్నాను మేడం. హాయ్ ధరణి, నువ్వు మళ్ళీ కంపెనీకి వస్తావనుకోలేదు. అలా ఎందుకు అనుకున్నావు? పెళ్ళయింది కదా, మన బ్యాచ్ లో లలితలాగా నువ్వు కూడా రావేమో అనుకున్నాను.
మళ్ళీ సాయంత్రం వస్తావా పికప్ చేసుకోనికి?
వస్తా.
మరి నీకు కూడా పెళ్ళయింది కదా, నువ్వు కంపెనీకి వస్తున్నావుగా.
వస్తా.
నాది వేరే సంగతిలే.
6 గంటలకా?
నాకు అసలు రావడం ఇష్టం లేకపోయినా తప్పక వస్తున్నాను.
5:30. 5:30.
అంత కష్టంగా రావడం దేనికి? మానేయచ్చు కదా. మా ఆయన చాలా పిసినారి. వచ్చే జీతం పోగొట్టుకోవడం ఎందుకని కట్నం తీసుకుని కూడా మళ్ళీ ఉద్యోగం చేస్తున్నాడు.
వస్తా 5:30.
కానీ లలితకి కంపెనీకి రావాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది. కానీ వాళ్ళ ఆయన రానివ్వడం లేదట.
ఆ బెల్లము ఆ భగవాన్ మంచి కడిగి ఆ బెల్లం తురుము.
కారణం ఏంటి మేడం? లలిత వాళ్ళ ఆయనకి పెళ్ళయ్యాక కూడా తన భార్య ఉద్యోగం చేయడం ఇష్టం లేదట.
సగం సగం ఏమో చిన్న సగం పోయి వాటర్, బెల్లం మొత్తం తురుము.
అయినా పెళ్ళయ్యాక ఉద్యోగం చేస్తే తప్పేంటి మేడం? ఈ సమాజానికి, ఈ మగాళ్ళకి
చిన్న సగం అంటే దేంట్లో చిన్న సగం?
వాటరు.
భర్తలకి ఇండిపెండెంట్ గా ఆడవాళ్ళు
సర్వల్నా?
సర్వ కాదు, స్టీల్ బాగుందా?
నచ్చరు. ఆడవాళ్ళు ఎప్పుడు మగవాళ్ళపై ఆధారపడాలనుకుంటారు.
మంచిగా కడుగు. కడిగిన ఆల్రెడీ మొదలే కానీ మళ్ళీ కడుగు. కడిగి
ఆడవాళ్ళని చెప్పు చేతుల్లో పెట్టుకోవాలనుకుంటారు.
అందులో మొత్తం సన్నగా తరుము బెల్లం తరిమి
ఏది కావాలన్నా భార్య భర్త దగ్గర అడుక్కునేలా ఉండాలని వాళ్ళు అనుకుంటారు. అందుకని ఒప్పుకోరు.
ఏగి తోకలు ఎందుకు ఇవి?
అయితే ఈ విషయంలో నేను చాలా లక్కీ. మా వారు ఏదైనా నా ఇష్టం అంటారు.
ఇవి కాలు తట్టి పడితే ఎట్లుంటది?
ఆయన చాలా ఆదర్శ భావాలు కలవాడు. అంతేకాదు మేడం, కానీ కట్నం తీసుకోకుండా నన్ను పెళ్లి చేసుకున్నారు. ఏంటి, నిజంగానా?
సాయంత్రం వచ్చారు ఒక సర్ప్రైజ్.
అవును.
ఏంటిదో.
Wow, really is a great person.
surprise అన్నప్పుడు Surprise లా ఉంటుంది.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి.
చెప్పేసే సర్ప్రైజ్ ఏముంటుంది?
ఒకరోజు ఉదయ్ ఆదిత్య వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వస్తాడు.
ఏంది? నాకు హ్యాపీనెస్
ఏంటన్నయ్య ఎలా వచ్చావు? ఏమీ లేదురా, ఇలా నీ దిక్కు
నీకు హ్యాపీనెస్ ఇచ్చేంత పెద్ద సర్ప్రైజ్ ఏం కాదు కానీ
మమ్మీని పెట్టిన
వద్దు నాకు అది.
నాకేమిటన్నయ్య, నీ సంపాదన మాకంటే తక్కువ, పైగా
గీ శివులా ఈ పప్పు నేనేమనుకున్నా కదా,
చిన్నదే.
కొత్తగా పెళ్ళైన వాడివి, ఫస్ట్ సంవత్సరం
నేను ఆ శివులు అనుకున్నాను.
ఏవి?
మళ్ళీ నాకు పెళ్లి ఇవ్వాల్సిన అవసరం
బ్లాక్ కలర్ ఇవి.
అవి నీగా.
లేదు.
అయ్యో, బ్లాక్ కలర్ మమ్మీ, అవి మమ్మీ, ఇవి మమ్మీ.
రూమ్లో నిద్రపోయే మా అన్నయ్య ఇంత ప్రేమ ఒలకబోస్తున్నాడంటే
మాకు కూడా కావాలి.
ఇవి చిన్న సైజు ఉన్నాయి బ్లాక్ కలర్.
ఏదో మతలబు ఉండే ఉంటుంది అని అనుకుని,
అవి
8 నెంబరే.
వద్దన్నయ్య నా దగ్గర డబ్బులున్నాయి అని ఆ డబ్బు తీసుకొని
లేడీస్కి 8 నెంబర్ లాస్ట్ అట.
9 నెంబర్, 8 నెంబర్ ఎందుకైతే
వాడిచ్చాడు.
9 నెంబర్ ఉండేయట.
సరేరా, నీ ఇష్టం, నీకెప్పుడు కావాలన్నా
9 నెంబర్ ఉండాలంటే ఇక మీ బాయ్స్ షూ వేసుకోవాలి.
ఆడ చూడు ఒకసారి.
మొహమాటం లేకుండా అడుగు. ఆ పరిస్థితి ఎప్పటికీ రాదులే అన్నయ్య. అది కాదురా,
టై పోదలేదు షూ.
ఆ?
నీతో నాకు చిన్న పనుంది.
టైట్ అయింది.
ఈ ఫైల్ పైన ఎంఆర్ఓ గారిది చిన్న సంతకం కావాలి, కొంచెం పెట్టిస్తావా?
ఏహే పోనీ.
ఏం ఫైల్ అన్నయ్య అది?
డ్యూటీ పోవుడేమో కానీ.
ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేయబోతున్న అపార్ట్మెంట్ కి సంబంధించిన ఫైల్.
అవి బ్రాండెడ్ షూ, నీ లెక్క 300 షూ కాదు.
దానికి ఎంఆర్ఓ గారి సంతకం ఎందుకు?
300 షూ వేయకుంటే వేల షూ చేస్తాను
హౌసింగ్ డిపార్ట్మెంట్ లో మిగిలిన అయితే సరిపోతుంది కదా. అంటే ల్యాండ్ గురించి చిన్న ఇష్యూ.
పోయే.
నువ్వు చెప్పిన మాట కాదనని తెలుసుకునే వచ్చాను. సారీ అన్నయ్య, నేను చేయలేను. ప్లీజ్ రా తమ్ముడు. సారీ అన్నయ్య, నా ఎథిక్స్కి విరుద్ధంగా నేను
ఏం చేసినావు పాపా?
మమ్మీని డ్రాప్ చేస్తాను. సరేనా? అమ్మాయి అడుగు.
సరే బాయ్ బాయ్, జాగ్రత్త.
ఎవరో చెప్పు గమ్మ.
నేను ఎవరో మీకు తెలియదా?
మా డాడీ బయట పోయిండు. మళ్ళీ నువ్వెందుకు వచ్చిన ఇంట్లోకి?
హలో, ఏం మాట్లాడుతున్నావు? మాతోనే మాట్లాడుతున్నావా?
నువ్వే మాట్లాడుతున్నా, వెళ్ళిపో బయటకి. మళ్ళా
మా డాడీ వస్తారు.
మా డాడీ వస్తారు.
మరి నేనెవరు?
నువ్వేమో మాకేం తెలుసు?
నువ్వు పక్కింట్లో అంకులు.
పక్కింట్లో అంకుల్నా? సరే పోవాలా మరి? అంతేనా? టాటానా? బాయ్ బాయా? నీకు పట్టి కట్టి మరి మీ డాడీకి.
మా డాడీ ఏడు అసలు?
ఏమో నీకే తెలవాలి మీ డాడీ. నేను మీ డాడీ కాదుగా.
మా డాడీ బయటకు పోయిండు.
ఎప్పుడు వస్తాడు? ఎప్పుడు వస్తాడు?
5, 10కి వస్తాడు.
10కి వస్తాడా? సరే, మీ డాడీ వచ్చేదాకా ఉండాలా పోవాలా?
ఉండు.
ఉం?
ఉండు.
ఉండాలా?
ఉండు.
సరే, మీ డాడీ వచ్చినాక మీ డాడీ నన్ను పరిచయం చేపియండి, సరేనా? మంచిది, నేను పోతున్నా ఇక.
ఏడికి?
నేను మీ డాడీ కాదుగా.
యాక్టింగ్ చేస్తున్నాం.
యాక్టింగ్ చేస్తురా? నేను నిజం అనుకుంటున్నా.
మేము డాడీ చేస్తాం.
సరే, మనకి చేయి దెబ్బ తాకింది తాకకు పిచ్చి.
పాప.
నేనేమన్నా చేయి వాసింది, నేనేమంటున్నా, జర కొద్దిగా ఇట్లా ఎక్సర్సైజ్ చేయి బేటా. కొద్దిగా పైకి ఇట్లా లేపు, ఇట్లా లేపి కింద దించుతా ఉండు.
గిద్దరు పప్ప, నేను లేపినా.
ఇట్లా ఇట్లా లేపి దించుతా ఉండు. వాసింది సిరప్ పోయాలా?
వద్దు.
పోయాలి.
లడ్డులానే అవుతున్నా.
లడ్డు లడ్డు.
లడ్డు ఒకటే చేయి లడ్డు అవుతుంది మళ్ళా.
లడ్డు ఏం చేస్తుంది?
నేనెవరా?
ఓ పాప.
పప్పా ఎడువారు పప్ప.
డ్యూటీకి పో పాప.
డ్యూటీ లేదు పప్ప ఇలా.
ఈడ మీరు షాపు కొత్త షాపు పెట్టారు కదా, ఓ పెద్ద శివాల కొద్ది.
shivaratri కదా ఇలా హాలిడే మాకు.
నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు. ఎంత 5 ml కానీ ఇది మొత్తం తాగాలన్నా నొప్పులు మొత్తం తగ్గిపోతాయి.
ఇది మంచిగా ఉందని పాప, ఇది ice cream.
Ice cream.
పాప, నాకు ఐస్ క్రీమ్, నాకు ఐస్ క్రీమ్.
సాయంత్రం సాయంత్రం చేస్తా. ఐస్ క్రీమ్ కాదు కానీ ఇది
అదేమంటారు?
Fruit salad.
Fruits all.
ఈ మ్యాంగో.
7.5 ఉంటుంది.
అక్క, మ్యాంగో.
మ్యాంగో కాదు, ఆరెంజ్.
మ్యాంగో బి
రేపు.
తాగి కోసం పడుతుంది, ఏమవుతుందా?
మళ్ళీ మీరు పని దబ్బ వేస్తాను.
పని స్టార్ట్ చేయను. మనం 1 o'clock 2 o'clock start చేద్దాము. ఫ్రూట్స్ అన్ని కట్ చేసి ఫ్రూట్ సలాడ్ చేసి మమ్మీ
అబ్బో.
నీళ్ళు.
వచ్చేలోపు రెడీ పెడదాం.
పాప, నాకు పోయి పాప, నేను బి నాకు నిద్ర రాదు.
ఏమైందిరా?
ఇట్లా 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 ఇట్లా.
అవునా?
నాకు.
అయితే ఇప్పుడైతే మేము ఈరోజు సాయంత్రం ఒక పొద్దు ఇడవనికి అయితే ఏమంటారు ఫ్రూట్ సలాడ్ చేసుకుంటాం అనమాట. ఇంకా అప్పుడే చేసుకుంటే అప్పుడే మామూలుగా పండ్లతో తింటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను నేను ఫ్రూట్ సలాడ్. ఇంకా ఇందులో ఏమేమి వేసిన అంటే బనానా, గ్రేప్స్, యాపిల్, తర్వాత ఇదేంది పుచ్చపండు, black grapes, white green grapes, అనారు,
ఇదంటే ఇంకా దాని లోపల ఏమో ఉన్నాయి.
అంతే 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 ఇంకా అంతే వేసిన.
అంతే కాదు ఇది.
ఇంకా ఇది వచ్చేసి పుచ్చపండు అనమాట. ఇలా చక్కెర వేసుకుని తింటే బాగుంటుంది. ఇంకా ఇక ఇది వచ్చేసి బెల్లం అనమాట, వాటర్ కోసము. అంటే మామూలుగా నైట్ అంతా దూపు అయితే తాగనీకి వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ కోసం అని చెప్పేసి బెల్లం అయితే తురిమినాము. ఇప్పుడైతే పాలు అయితే కాగబెడదాం. ఇవైతే పాలు కాగబెడుతున్నాము దానికోసం అనమాట, ఫ్రూట్ సలాడ్ కోసం.
మళ్ళీ పప్పు వేసేటప్పుడు
అయితే కొంచెం పైకి పెట్టి చిన్న పట్టుకొచ్చిన.
చుట్టూ చల్లు చల్లు. ఇంకా పైన పెట్టు, పైన పెట్టు.
సో ఈ పాలల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అది కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాము. బాగా కలుపుకొని
ఏ కాలుతుంది చేతు.
ఇది వేడి చేస్తే ఇంకా థిక్ అవుతుంది అనమాట, ఇంకా థిక్ అవుతుంది.
అంటే
అంటే.
సో ఫైనల్గా ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది తీసి కొద్దిసేపు పక్కన పెట్టేసి సాయంత్రం ఒక పొద్దు ఇడిచేటప్పుడు తాగేయచ్చు. బాగుందా నాన్న?
మస్తు ఉంటుంది, మస్తు ఉంది.